అసలుకి సెంటరింగ్ పూర్తయిన తర్వాత స్లాబ్ పోసిన తర్వాత ఏమేమి చేయాలి పనులు, మనం ఇక్కడ వరుసలు ఎందుకు వేసుకోవాలి, అలాగే ఇలాంటి cracks వస్తాయి ప్రతి స్లాబ్ పోసిన తర్వాత, అసలు దీన్ని ఎలా నివారించుకోవాలి, చాలా వరకు స్లాబ్లు లీక్ అయితే అవుతాయి, ఆ లీక్ కూడా అవ్వకుండా ఎలా చేసుకోవాలి, స్టార్టర్లు ఎందుకు పోసుకోవాలి, మార్కింగ్ చేసి ఎందుకు పోసుకోకూడదు, దాని గురించి ఈరోజు నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో మీకు వర్తి అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అసలు నీళ్ళు కూడా ఎన్నెన్ని రోజులు పట్టాలి, అసలు సెంటరింగ్ ఎన్ని రోజులు తిప్పాలి, అసలు నీళ్ళు ఎందుకు ఎన్ని రోజులు తాగుతుందో ఈరోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం స్లాబ్ అయితే పోసేసుకున్నాం అనమాట. స్లాబ్ పోసుకున్న పక్క రోజు ఏమేమి వర్కులు చేయాలి ఏంటనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, పోటీలు ఎక్కడ కూడా తీయకూడదు అనమాట. స్లాబ్ పోసిన పక్క రోజు కానీ నుంచి కూడా చుట్టూరు అయితే వరుస వేసుకోవాలి. ఇది మెజర్మెంట్ వేసుకున్న లైన్ అనమాట. ఆ లైన్ బట్టి స్లాబ్ ఉంటే బయటకుంటే చెక్కుకోవడం, లేదంటే మెత్తుకోవాలన్నమాట. ఇట్లాగా లోపలకుంటే సిమెంట్ చల్లుకొని మెత్తుకోవాలన్నమాట. ఇలా చేసిన దానివల్ల మన వర్క్ అనేది చాలా అయితే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలామంది ఇలాంటి వరుస లేకుండా కట్టలు అయితే వేస్తుంటారు అనమాట. అలా వేసుకుంటే మళ్ళీ కూడా మనకి రిస్క్ అనమాట, పగలగొట్టి అని చేయాలంటే. బ్యాక్ సైడ్ కూడా నీళ్ళు అనేది కాస్త అయితే వేసి వెనకాల అయితే ఇక్కడ ఖచ్చితంగా అయితే రుద్దాలి. అప్పుడే దీని లోపల మనం నీళ్ళు పట్టినప్పుడు బయటకు అయితే ఉట్టకుండా ఉంటుందన్నమాట. ఇగోండి ఈ చుట్టూరు మాత్రం ఎక్స్ట్రాగా అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వరకు కట్టుబడి కట్టకూడదు. ఆ అంచులు కనిపిస్తున్నాయి కదా పిల్లర్స్ దగ్గర, ఎందుకంటే సెంటరింగ్ బాక్సులు పెట్టేటప్పుడు రాళ్ళు అయితే పగలగొట్టేస్తారు. అందుకని ఇదిగోండి మార్కింగ్ కూడా చేసేసుకున్నాం. ఒక ఎల్ షేప్ వస్తే సరిపోతుంది అనమాట. మనకి కరెక్ట్గా కొలతలు అనేవి చూసుకోవాలి. నెక్స్ట్ టైం నీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ కొలతలు అనేది ఏంటి, ఎలా ఏంటి అనేది. ఇదిగోండి స్లాబ్లు చూసారా ఎట్లా పగిలిపోయిందో బద్దలు బద్దలుగా. దీనికి కారణం మెయిన్ ప్రధాన కారణం మనం వాడే గ్రేడింగ్ సిమెంట్ బట్టి ఉంటుంది, దాంట్లో వేసే రేషియో బట్టి కూడా ఉంటుంది అనమాట. ఎండ తీవ్రత కూడా బట్టి ఉంటుంది. చాలా అయితే కారణాలు అయితే ఉంటాయి. దీనికి నివారణ నేను చెప్పిన మార్గం అయితే మీరు చేసుకోండి. ఎప్పుడు కూడా ఎండాకాలం అప్పుడు 53 గ్రేడ్ అయితే వాడకూడదు సిమెంటు, 43 గ్రేడ్ అయితే వాడుకోవాలి. ఇదిగోండి స్టెప్స్ కూడా అయితే వర్క్ అయితే జరుగుతుంది, ఈరోజు అయితే వేసుకోవాలి. ఓకే, నీకు ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. నీళ్ళు అనేది తరచుగా తడుపుకుంటూ ఉండాలి. సిమెంట్ గ్రేడ్ అనేది 43 అయితే బెస్ట్. ఎందుకంటే వర్షాకాలం మనకు మంచుకాలం అలాంటి టైంలో ఏంటంటే 53 గ్రేడ్ అనేది మంచిదనమాట.
అది కాళ్ళలో పడి ఉంటుంది, లాగేసి ఉంటుంది.
ఇప్పుడు త్వరగా సెట్ అయిపోయింది అనుకోండి, ఖచ్చితంగా cracks అయితే వస్తాయి. స్లాబ్ చూసారా నీళ్ళు అయితే ఎలా లాక్కుంటుందో. మరి దీనికి నివారణ ఏంటి అంటే మన స్లాబ్ పోసి పూర్తయిన తర్వాత సాయంత్రం 5:30 పైన ఈ టైంకి వచ్చి నీళ్ళు అయితే తడుపుకోవాలి. ఇప్పుడు మేము స్లాబ్ అయిన తర్వాత వర్క్ చేస్తా తడుపుకుంటున్నాం. ఇదే ప్రాసెస్లో మీరు స్లాబ్ పోసిన రోజే సాయంత్రం అయితే నీళ్ళు అయితే తడుపుకోవాలి. ఆ వాటర్ అనేది లెవెల్స్కి అయితే క్రాక్లు అయితే ఉంటాయి, దాంట్లో అయితే వాటర్ వెళ్తాయి. కాలుతో కానీ దాని తాపుతో కానీ నీట్గా అయితే రుద్దేసుకుంటే సరిపోతుంది అనమాట. అక్కడికి వచ్చిన cracks అన్ని పోతాయి. సరే అప్పటికి పోలేదు, ఇంకా పక్క రోజు చూసినా కూడా ఇలాగైతే cracks అయితే ఉన్నాయి. మరి దీనికి ఏంటి మార్గం అనుకుంటే దీనికి ఎప్పటికప్పుడు నీళ్ళు అయితే తడుపుకుంటుండాలి.
కింద ఫ్లోర్కి వెళ్ళి కిందకి వెళ్ళి ఒకసారి సెంటరింగ్ దగ్గర చెక్ చేయండి. నీళ్ళు పడుతుంటే కిందకి ఏమైనా వస్తున్నాయంటే దాని గురించి ఇంకా ఎక్కువ జాగ్రత్త అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మనకి ఇలాంటి cracks అనేవి సహజం, ప్రతి బిల్డింగ్లో కూడా వస్తుంటాయి, మీరు గమనించారో లేదో. దీనికోసం మనం ఏం చేస్తామంటే వర్క్ అంతా అయిపోయిన తర్వాత దీనికైతే సిమెంట్ పాలు అయితే కలిపి పోస్తాం అనమాట. దాని గురించి నీకు నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా అయితే హెయిర్ cracks అవన్నీ వస్తుంటాయి అనమాట. నేను చెప్పినట్టయితే చేసుకోండి. 43 గ్రేడ్ అయితే తీసుకోండి. రేషియో కూడా నీకు కాంక్రీట్ ఎక్కువ ఉండేటట్టు, ఇసుక ఎక్కువ ఉండేటట్టు, ఇసుక కూడా ఎక్కువ ఉండకూడదు. ఇసుక ఎక్కువ ఉన్న ఇలాంటి cracks వస్తుంటాయి. మీడియం క్వాలిటీ అయితే పెట్టుకోవాలన్నమాట. ఓకే, ఇదిగో ఫస్ట్ మనం వరుసలు వేసుకోవాలనుకుంటే ఎప్పుడు కూడా సిమెంట్ అయితే చల్లుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా ఎక్కడ కూడా వరుస వేసేటప్పుడు లోపల వరుసలు కానీ బయట అంచుల వరుసలు కానీ నీళ్ళు పోసుకొని సిమెంట్ చల్లుకోవాలి. ఆ తర్వాత అయితే మనం వరుసలు అయితే స్టార్ట్ చేయాలి. కాలమ్స్ కాడ నుంచి మేమైతే ఇట్లా కొలత పెట్టుకుని 6 అడుగులు పెట్టుకున్నాం అనమాట. 4 అడుగులు ఏరియా మనకి ప్లాన్కి అయితే ఎంత ఉందో అంత అయితే మనం పెట్టుకోవాలి. పిల్లర్స్ దగ్గర నుంచి ఈ సైడ్ అటు సైడ్ సెట్ బ్యాక్ వచ్చి 2 అడుగులు వచ్చింది, ఇటు సైడ్ వచ్చి 4 అడుగులు అయితే వచ్చిందనమాట. ఓకే, ఇప్పుడైతే మనం ఇంతవరకు అయిపోయింది. మనం అయితే స్టార్టర్లు అయితే పోసుకోవాలి. అసలుకి ఈ స్టార్టర్లు ఎందుకు పోసుకోవాలంటే ఫస్ట్లో పెద్దగా స్టార్టర్లు అవి పోసేవాళ్ళు కాదు, మార్కింగ్ చేసేవాళ్ళు. మార్కింగ్ చేసి డబ్బాలు పెట్టి, అంటే కొంత ఏరియాలో సెంటరింగ్ బాక్సులు అంటారు, కొన్ని ఏరియాలో డబ్బాలు అంటారు. అవి పెట్టి అయితే కాంక్రీట్ పోసుకునేవాళ్ళు. అవి పెట్టి పోసుకున్న దానివల్ల ఏమవుతుందంటే అవి సరిగ్గా ఫిట్టింగ్ అవ్వక మన సరిగ్గా కనిపించక లోపల నుంచి కదిలి వెళ్ళి పక్కకి వెళ్ళే ఆస్కారం ఉండేది. పక్కకి వెళ్ళి ఆస్కారం వెళ్ళి బాక్సులు అయితే లైన్కి అయితే వచ్చేవి కాదు. అందుకోసం ఆ తర్వాత నుంచి ఈ స్టార్టర్లు అనేది అరేంజ్ చేశారనమాట. ఈ స్టార్టర్లను చాలామంది బోల్ట్ అయితే వేస్తుంటారు. బోల్ట్ అయితే వేయవాకండి, బైండింగ్ వైర్ అయితే కట్టుకొని చీకుల పుల్లతో సరే ఒకసారి మెజర్మెంట్ అయితే తీసుకోండి. ఇది అడుగుకు 9 పిల్లర్ అనమాట ఇది. అందుకని 9 సైడ్ ఏం అక్కర్లేదు, అడుగు సైడ్ మాత్రం పిల్లర్కి పుల్ల అయితే ఒకటి ఇంచుకొని సెట్ చేసుకోండి. మీరు బోల్ట్ గానే వేసేసారంటే కరెక్ట్గా ఫిట్ అయిపోతుంది. తర్వాత కాస్త అనేది లూజ్ అయితే ఉంటుందన్నమాట. ఇదిగోండి మార్కింగ్కి ఎలా పెట్టుకొని మీకు చూపిస్తాను. ఎప్పుడు కూడా ఈ స్టార్టర్లు పోసేటప్పుడు చాలామంది 4 మూలలు అయితే కవరేజ్ చేసుకుంటారు. అలా కాదు, మనం బయట అంచు అంటే బిల్డింగ్ బయట అంచు ఉంటుంది కదా, దాన్ని ఎల్ షేప్ అయితే మనం కవర్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మనకి బిల్డింగ్ అనేది బయట నుంచి కరెక్ట్గా ఉండాలి. ఎప్పుడు కూడా మనం ఒకసారి పోసిన తర్వాత కూడా చెక్ చేసుకుంటే మంచిది కూడా. మార్కింగ్ కనిపిస్తే చాలు, తీసిన తర్వాత సరిపోతుంది. ఇదిగోండి నేను చూపించినట్టు ఈ అంచు బయట అంచు అనమాట. ఇది అడుగు సైడు, దీన్ని అయితే కవర్ పెట్టుకోవాలి కరెక్ట్గా. అటు సైడ్ 9 సైడు ఒక ఎల్ షేప్ అనేది కంపల్సరీ కరెక్ట్గా ఉండాలి. మిగతా ఎల్ షేప్ అనేది ఒక్కోసారి రాదు, ఎందుకంటే మనం మార్కింగ్ చేసేలో కాస్త అయినా పాయింట్ తేడా ఉన్నా సరే, అలాగే ఈ స్టార్టర్లు అనేది కాస్త పాయింట్ తేడాతో చేసున్నా సరే రావు అనమాట. అందుకోసం అనేది ఒక ఎల్ షేప్ అయితే ఖాయం చేసుకోవాలి ఖచ్చితంగా. ఇదిగోండి పుల్ల అయితే పెట్టుకొని కరెక్ట్గా అయితే జరుపుకోవాలన్నమాట.
మనం కరెక్ట్గా అయితే ఎక్కువ అయితే గ్యాప్ పెట్టకూడదు, మరి బాక్స్ అది అటు ఇటు కదులుతుంది. కరెక్ట్గా అయితే ఇలా అయితే పెట్టుకోవాలి మీ వీడియోలో చూపించినట్టు. ఇలా అయితే పెట్టుకొని మనం స్టార్టర్లు అయితే పోసేసుకోవాలి. ఇంకో నెక్స్ట్ స్టెప్ వచ్చి మనం శుద్ధంగా అయితే స్లాబ్ మొత్తాన్ని చిమ్ముకోవాల్సి ఉంటుంది. నేను ఆ వీడియో అయితే చేయలేకపోయాను, కింద వర్క్లో ఉన్నాను. మొత్తం చిమ్ముకోవాలి, నీళ్ళు అయితే బాగా తడుపుకుంటూ ఉండాలి. అప్పుడు స్లాబ్ అనేది చెమ్మ అనేది పీల్చుకున్న తర్వాత మాత్రమే ఇలాంటి కట్టలు అనేది అరేంజ్ చేసుకోవాలి.
ఆయన మా మేస్త్రి మేస్త్రేనా?
మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలాగైతే వేసుకొని దీని కింద అయితే సిమెంట్ పాలు అయితే వేయకూడదు.
నువ్వు కనిపించలే, చెయ్యి ఒకటి
ఇది మళ్ళీ మనం తాత్కాలికంగా మాత్రమే, ఇది మళ్ళీ తీసేస్తాం.
కనిపించ.
ఎందుకంటే ఇది జస్ట్ వాటర్ అనేది మనకి లెవెల్ అనేది మెయింటైన్ చేయడానికి కోసం మాత్రమే అనమాట. ఒకసారి నీళ్ళు పడితే కనీసం మనకి 2 days 1 day ఈజీగా ఉంటుంది. ఎండాకాలం కదా, కాస్త ఫస్ట్ రోజు మాత్రం దాని గురించి వీడియో చెప్తాను మీకు వీడియోలో.
చెప్పు, చెప్పలేకపోతున్నావు.
ఇది కట్ట అనేది ఇలా వేసుకోవాలన్నమాట.
ఏదైనా
ఇది కర్ర దబ్బాట అనమాట. దీన్ని అయితే గేడికి పెట్టుకొని దీన్ని ధర్మట్టం అయితే వేసుకోవాలి. ఈ మట్టం సరిపోతుంది. కొంతమంది రన్నర్లతో కూడా వేస్తారు, అది ఎక్కర్లేదు. ఈ మనకి ఈ క్వాంటిటీ అనేది సరిపోతుంది, బెస్ట్ కూడా. తర్వాత ఇవన్నీ కూడా ఇలా వేసుకొని కట్టలు అనేది సమపాలంగా అనేది బిల్డింగ్లో వేసుకోవాలి. కైలు అనేది మరీ పెద్దవి పెట్టుకోకూడదు, మరీ చిన్నవి పెట్టుకోకూడదు, మీడియంగా సరిపోవాలి. మన వాటర్ అనేది ఈ అంచు పట్టినప్పుడు అవతల అంచుకు కూడా దాంట్లో ఉండేటట్టు మన డిస్టెన్స్ అయితే మెయింటైన్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఓకే, మీకు అర్థమైంది కదా, ఇట్లా వెనక్కి లాక్కుంటే వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ భాగం వచ్చి మనం కట్టలు అయితే ఏదైతే కట్టుకున్నామో మన స్లాబ్ అనేది ఫస్ట్ రోజు తర్వాత రోజు నీళ్ళు అయితే బాగా తాగుతుంది, తర్వాత నుంచి తాగదు.
కట్టలో పోయేటట్టు చల్లవాక పైనే స్లాబ్ మందం పీల్చుకునేటట్టు.
అది జస్ట్ మనం ఉందంటే ఉంది వాటర్ అనేది. మీకు గమనిస్తే లేదో నీళ్ళు పట్టిన తర్వాత సన్న సన్న బుడగలు అయితే వస్తుంటాయి, దాహం మీద ఉంటుంది. పని చేసేటప్పుడు కూడా నీళ్ళు తడుపుకోవాలి. ఇది ఒకసారి అయితే మళ్ళీ కట్టలు వేయకముందు పూర్తిగా బాగా తడుపుకోవాలి. ఇది కట్టలు వేసిన తర్వాత ఎక్కువ తడిపితే కట్టలు దిగిపోతాయి. అందుకని 2 సార్లు మొత్తం అన్నిసార్లు అయితే నేను చెప్పినట్టయితే తడుపుకోండి. ఈ కట్టలు వేసిన తర్వాత అనమాట మళ్ళీ చల్లుకొని ఇది అనేది పాలు అనమాట, అంటే సిమెంట్ పాలు పలసగా కలుపుకోవాలి. మరీ పలసగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు. మనకు వచ్చిన ఈ cracks అనేవి ఉంటాయి కదా, ఆ క్రాక్స్లోకి లోపలికి వెళ్తున్నంత గమనించుకోండి. మీరు గమనించుకొని దాన్ని అయితే క్రాక్స్లోకి వెళ్తున్నాయో లేవో చూసుకోండి. నీట్గా అలా వెళ్ళిన తర్వాత cracks లోపలికి వెళ్ళి ఇంకా అది తాగుతుంది అనుకున్నప్పుడు కాస్త శ్రద్ధ వహించి దాని మీద ఇంకా కూడా ఆయిల్ దాంట్లో వచ్చిన క్రాక్స్లోకి పాలు అనేది నిదానంగా నిదానంగా అది ఎంతసేపు తాగుతుందో అంతసేపు అయితే పోసుకోండి. క్రాక్ తర్వాత మీరు పట్టించుకోకపోతే చాలా అయితే ఎక్కువ ఉంటుంది. దాని తర్వాత మనకి వాటర్ ప్రూఫింగ్ అయినా చేయాల్సి ఉంటుంది. దీనిపైన ఇంకో ఫ్లోర్ వస్తుంది కాబట్టి పెద్దగా సరిపోతుంది, మనకి అవసరం లేదు. ఆల్మోస్ట్ క్లియర్ అవ్వచ్చు 90%. ఇంకా ఒకవేళ మన టైం బ్యాడ్ అయ్యి వర్కౌట్ అవ్వకపోతే ఇవన్నీ లిక్విడ్స్ అన్నీ వేయాల్సి ఉంటుంది. దాని ఫ్యూచర్లో మన వీడియోలు దాన్ని అన్నీ చేద్దాం. ఇదిగోండి పాలు అనేది మొత్తం అయితే పోసేసాను అనమాట. అప్పటికి నీళ్ళు అనేది నేను మనసొప్పుగా మరిగిన్ని పోసేసాను, అందుకని కట్టలు అక్కడక్కడ ఇరిగి తెగిపోయినాయి అనమాట.
ఇంకా లాస్ట్ ఈ కై అనమాట. స్టెప్స్ అయితే పూర్తయినాయి. పక్క రోజు అనమాట ఇది. ఇదో చూపిస్తున్నాను చూడండి మీకు. ఇది మనం కట్టలని పాలని పోసేసుకున్నాం, ఎండిపోయినాయి. ఇంకా వాటర్ అనేది దీనికైతే పడుతున్నారు. వాటర్ అనేది ఫస్ట్ రోజు అయితే బాగా తాగుతుంది, తర్వాత రోజు తీవ్రత అనేది తగ్గుతుంది. ఈ సెంటరింగ్ అనేది మామూలుగా 14 రోజుల నుంచి 20 రోజుల దాకా ఉంచుకుంటారనమాట. మనకి 10 రోజులకైతే చిన్న చిన్న స్పాన్లు అయితే ఇప్పేసుకోవచ్చు. 14 రోజులు కనుక ఉన్నప్పుడు కాస్త పెద్ద స్పాన్లు ఉన్నప్పుడు ఇప్పుకోవడం కాస్త లేట్ అయినా ఇబ్బంది లేదు. ఎందుకంటే ఒకసారిగా దింపినప్పుడు కొన్ని కొన్ని జంక్స్ అయితే వస్తుంటాయి. ఆ జంకులు వచ్చినప్పుడు కొన్ని cracks కూడా వస్తుంటాయి, పచ్చి మీద ఉంటుంది కాబట్టి. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. 14 రోజుల వ్యవధిలో తర్వాత అయితే మీరు ఇప్పుకోండి స్లాబ్. చిన్న స్లాబ్ అయితే మనకు 10 రోజులకైనా సరిపోతుంది. స్లాబ్ తీవ్రత బట్టి అయితే ఉంటుంది, సైజులు బట్టి అయితే. ఓకే, ఈ నీళ్ళు అయితే ఇలా పెట్టుకోండి. సెంటరింగ్ కూడా పూర్తిగా ఇప్పేదానికి కాకుండా ఒక వారం అయితే సరిపోతుంది. చాలామందికి తెలియదు అనమాట. ఒక వారం అయితే సరిపోతుంది. ఆ తర్వాత నుంచి మీరు ఎన్ని పట్టినా కూడా స్లాబ్ అయితే తీసుకోదు. ఓకే, వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. Bye bye.